ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నాం, అలాగే చేస్తూ ఉన్నాం. అలాగే రేపు వినాయక చవితి అండి. విఘ్నాలు తొలగించేటువంటి వినాయకుడి జన్మదినంగా మనం రేపు చవితి నాడు వినాయక చవితిగా జరుపుకుంటూ ఉన్నాం. మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా కూడా మన కష్టాలు తీరాలి, ఆర్థికంగా మనం అభివృద్ధి చెందాలి, లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అనే కదండి ప్రతి ఒక్కటి కూడా మనం చేస్తూ ఉన్నాం. అలా రేపు వినాయక చవితి రోజున, అందులోనూ శనివారం, ఇప్పుడు చెప్పబోయేటువంటి రంగు చీర అనేది ఆడవాళ్ళందరూ ధరించడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు లభిస్తాయండి. మనకు తరతరాలకు తరగని ఆస్తి అనేది మన సొంతమవుతుంది. కాబట్టి ఐశ్వర్యాన్ని పొందేటువంటి ఆ వినాయక చవితి రోజున మనం కట్టుకోవాల్సిన రంగు చీర ఏమిటి, ఏం చెయ్యాలి అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాం. భాద్రపద మాసంలో శుక్ల చవితి రోజున వినాయక చవితి పండుగ జరుపుకోవటం మనందరికీ కూడా తెలిసిన విషయమే. గణపతికి చాలా చాలా ఇష్టమైన పండుగ. విజయానికి, చదువుకు, జ్ఞానానికి ఆది దేవుడైన వినాయకుడు వినాయక చవితి ముఖ్యమైన పండుగ అండి. భక్తులందరికీ కూడా ఏ పూజ చేసినా స్మరించుకునేటువంటి దేవుడు మొదటగా ఎవరు అంటే వినాయకుడే. మనం ఏ పూజ ప్రారంభించినా తొలి పూజ అనేది వినాయకుడికి మనం చేస్తాం. అలాంటి విఘ్నేశ్వరుణ్ణి మనం ప్రత్యేకంగా ఆరాధించే పండుగను మనకు కుల మతాలకు అతీతంగా ఎంతో వేడుకగా జరుపుకుంటాం. కేవలం మన భారతదేశంలోనే కాదు, మన ప్రపంచంలో కూడా అన్ని ప్రాంతాలలో వినాయక చవితి ఉత్సవాలు అనేది బాగా జరుపుకుంటారు. మనకు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన వినాయకుడిని పుట్టినరోజును జరుపుకుంటున్న ఈ భాద్రపద మాసం శుక్ల చతుర్థి హస్త నక్షత్ర రోజున వినాయక చవితిని మనం జరుపుకుంటూ ఉంటాం. ఏ పని చేయాలనుకున్నా కూడా, ఏ పని కావాలన్నా కూడా విఘ్నాధిపతి అయిన వినాయకుడిని మనం వేడుకుంటాం. ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం అనుకున్న కార్యం అనుకున్నట్టుగా నెరవేరటానికి గణపతి ఆశీస్సులు ముఖ్యం. మనం అనుకున్న పనులు కావాలి అనుకుంటే విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుని మనం పూజిస్తాం. వినాయక చవితికి ఎంతో విశిష్టత ఉంది. అయితే ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ రోజు మా ఆడవారందరూ కూడా గుర్తు పెట్టుకొని మరి ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, విఘ్నేశ్వరుడే మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు సిద్ధిస్తుందండి. కాబట్టి ఈ విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. ఈ పండగని మనం శుక్లపక్ష భాద్రపద మాసంలో జరుపుకుంటాం. గణపతి మన్ని మన గణపతిని మనం స్మరించుకొని జరుపుకుంటూ ఉంటాం ఈ పండుగని. భాద్రపద మాసంలో ప్రారంభమవుతుంది ఈ పండుగ. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఉత్సాహంగా జరుపుకుంటామండి. మూషిక వాహనుడైన గణపతిని పూజించి ఆయనకు ఇష్టమైన ఉండ్రాలను భక్తి శ్రద్ధలతో రేపు సమర్పిస్తారు. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లునంతా కూడా మనం శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత గణపతి బొమ్మను తెచ్చుకుంటాం. అలా గణపతి బొమ్మను తెచ్చుకొని మనకు వినాయకుడికి మండపాలు ఏర్పాటు చేసుకుంటాం. ఆ ఆ మండపాల్లో మనం వినాయకుడిని పూజించడం, వివిధ కార్యక్రమాలతో పాటు అన్నీ కూడా ఈరోజే చేస్తాం. వినాయకుడిని పూజించిన తర్వాత మన దగ్గరలో ఉన్న వినాయకుడి ఆలయానికి వెళ్ళి వినాయకుడిని మనం దర్శనం చేసుకుంటాం. అలా వినాయక చవితి రోజున మనం వినాయకుడిని దర్శించడం ద్వారా ఐశ్వర్యాలు, మానసిక సంతృప్తి లభిస్తాయి. అలాగే నూట ఎనిమిది ఉండ్రాళ్లతో పూజ, గణపతి ధ్యాన శ్లోకం, గరికతో గణపతి గణేష్ నవరాత్రుల అష్టోత్తరాలు చేస్తే సకల సంపదలు, ఐశ్వ ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, మానసిక సంతృప్తి లభిస్తుంది. అలాగే ఆలయాల్లో నూట ఎనిమిది ఉండ్రాళ్లతో పూజ చేయటం వలన చాలా మంచిదండి. ఇలా చేస్తే కనుక వంశాభివృద్ధి పెరుగుతుంది, భక్తుల విశ్వాసం. అలాగే వినాయక చవితి రోజున మీ గృహానికి వచ్చిన ముత్తైదులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రము, గరికతో పూజ చేయాలి. గణేశుని ఆరాధన, శ్రీ గణేష ఉపాసన వంటి పుస్తకాలను అందచేయటం ద్వారా దీర్ఘ సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. బొజ్జ గణపయ్యకు కుడుములు మహాప్రీతి. అందుకని ఈ రోజున విఘ్నేశ్వరుడికి ఉండ్రాల నైవేద్యం సమర్పించి మీరు మీ పనులకు శ్రీకారం చుట్టే ఏ ఆటంకం రాదని చెప్తూ ఉంటారు కదా. కనుక వినాయక చవితి రోజున తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యంగా పెట్టండి. ఈసారి వినాయక చవితి శనివారం కలిసి రావటంన వైట్ కలర్ రంగు చీరను కట్టుకోండి. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడైనా సరే చీర ప్లెయిన్గా కాకుండా కొంచెం ఏదైనా డిజైన్గా బ్లూ కలర్ కానీ ఏ కలర్ అయినా సరే, బ్లాక్ కలర్ తప్ప ఏ కలర్ అయినా డిజైన్గా ఉండే చీర అనేది కట్టుకోండి. తెల్ల చీర లేదు అనుకుంటే కనుక పింక్ కలర్లో ఉండే తెల్ల రంగు చీరను కూడా కట్టుకోవచ్చు. అంటే వైట్ కలర్ చీరలోనే పింక్ కలర్ కలిసి ఉన్నా సరే ఆ చీరను కూడా కట్టుకోండి. లేదు అంటే ఈ రెండింటిని కలిపి కాంబినేషన్లో ఉండేటువంటి చీర అయినా పర్వాలేదండి. డ్రెస్ వేసుకున్నా మీరు చీర కట్టుకున్నా ఏదైనా సరే వైట్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉండే వస్త్రం అనేది ధరించండి. ఇలా కట్టుకుంటే కనుక వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. కేవలం స్త్రీలకే కాదు, మగవారు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా వినాయక చవితి రోజున పింక్ కలర్ లేదా వైట్ కలర్లో ఉండే దుస్తులు ధరించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడే సిరుల ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే వినాయక చవితి రోజున వైట్ కలర్ లేదా పింక్ కలర్ లేదా రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతో సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.